యా మిర్యాలపాలెం దగ్గర ఎక్కడైతే మనం యూటర్న్ రగతాన్ అంటారు. ప్లీజ్ I request, చాలా సింపుల్ చూడండి. Volume please.
Check, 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 test, check.
Hello. From there U-turn and then to again mini stadium. ఎక్కడ start run will be in medical stores, Ratnamahal theatre, NTR Kalakshetram, Ambedkar statue, collector office, Nellore bus స్టాండ్లో కూడా, అండ్ ఎవో గ్లామ్ స్టూడియో దగ్గర, సుజుకి షోరూమ్ దగ్గర, వీటన్నిటి దగ్గర మీకు మెడికల్ సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి. జుంబా సెషన్ని స్టార్ట్ చేయొచ్చు, వార్మప్ కావాలి కాబట్టి.
ఫస్ట్ కిడ్స్ని ముందుకు తీసుకో.
కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఎస్. సో మనం ఒక 2000 మెంబర్స్ ఉంటాము. ఈ 2000 మెంబర్స్ ఒక 2 lakhs members కి ఒక మంచి అవేర్నెస్ ని క్రియేట్ చేయడానికి ఈ రోజు ఒంగోలులో పెద్ద వేదిక జరుపుకుంటుంది. సో మీరు ఇంత ఇన్స్పిరేషనల్ గా బయటకు వచ్చి కథ తొక్కుతున్నందుకు ఒక్కసారి గట్టిగా మీకోసం మీరు చప్పట్లు కొట్టుకుంటారు ఒక్కసారి గట్టిగా. So anyways, Ongole. So guys, are you ready?
okay,
Ready అయితే ఒక్కసారి గట్టిగా.
చాలా సింపుల్గా ఉంటుంది, డాన్స్ రావాల్సిన పని లేదు. ప్లీజ్ మమ్మల్ని ఫాలో అవ్వండి చాలు. మీ అండ్ షీ మమ్మల్ని ఫాలో అవ్వండి చాలు.
అంతే.
వాల్యూమ్ ఈపిన్ volume. Back back again friend right. Only side side move చేయండి చాలు. Ready down.
Move your body.
Hey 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 right left hey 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 ready down down right right back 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 down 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 right back back back. మళ్ళీ సేమ్ ఫ్రంట్ సైడ్ ఫ్రంట్కి back back.
District Shri A.R. Damodar sir IPS.
Yes sir. So ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన చీఫ్ గెస్ట్ రాక కోసం ఆ రాక రానే వచ్చేసింది, మన ముందుకు వచ్చేసారు.
ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం స్టూడెంట్స్ అలాగే ఒంగోలు పబ్లిక్లో కూడా చాలామంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అగైన్స్ట్ the క్యాన్సర్, అలాగే రోడ్ సేఫ్టీ అండ్ గాంజా, ఈ మూడు these are the live issues. Society present బాగా హెల్త్ ఇష్యూలు తీసుకుంటే ముఖ్యంగా ఉమెన్ ఫోక్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్, ఈ డిఫరెంట్ క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఒక అవగాహన కార్యక్రమం పెట్టాలని చెప్పి ఇంకొకటి కూడా సజెస్ట్ చేశాను. సెకండ్ ఇష్యూ వచ్చి గాంజా, డ్రగ్స్ యూజ్ చేస్తుంది యూత్ ఎక్కువగా. మన ఒంగోలులో చాలా అలాంటి ఇష్యూస్ ఏం లేవు కానివ్వండి, బట్ సొసైటీలో గాంజా దాని ఇంపాక్ట్ చాలా, గాంజా వాడటం, డ్రగ్స్ వాడటం, అలాగే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవ్వటం, ఈ యొక్క 3-4 ఇష్యూస్లో యూత్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతుంది, ఒక జనరేషన్స్ కూడా. అందుకని దీని మీద కూడా ఒక మంచి క్యాంపెయిన్ చేయాలనేసి భరత్ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి, యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. నేను అబ్జర్వ్ చేశాను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, టూ వీలర్లు ఎక్కువగా చనిపోతున్నారు. దాంట్లో వితౌట్ హెల్మెట్ చాలామంది చనిపోతున్నారు. స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మీ అందరికి ఒకటే, హెల్మెట్ పెట్టుకోండి. మీకు ఏ డ్రీమ్స్ ఉన్నాయో బాగా చదువుకోవాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి, అలా అని ఎవరు కోరుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా టూ వీలర్స్ వాడి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. రోడ్డు యాక్సిడెంట్లు బారిన పడకుండా, యాక్సిడెంట్లు గురి కాకుండా మీరంతా హ్యాపీగా ఉండాలని మరొకసారి ఈ కార్యక్రమానికి టెక్నాలజీ అందించినటువంటి టెక్ బుల్స్ వీళ్ళకి, భరత్, భాస్కర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ మెడికల్ టీమ్, ఉపాస అండ్ టీమ్, అలాగే ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి అభినందనలు. Will go for the run.
Mini stadium ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది రన్. మీ అందరికీ సెన్సార్ తో పాటే పని. ఇక్కడ సెన్సార్ ఉంటుంది, సెన్సార్ ని దాటి ఫ్లాగ్ ఆఫ్ కోసం once again Superintendent of Police of Prakasam District Shri AR Damodar sir కి hearty welcome marathon.
Can we have a countdown?
Yes sir. Yes. తోసుకొని అయితే ఎవరు వెళ్ళరు, ఇటువైపుకు రావాలి, ఆర్చ్ బ్యాక్ సైడ్ కి రావాలి. Arch back side participants please and clear the road, clear the road.
Yes sir, count down ఉంటుంది మనం. ఓకే, 10 నుంచి కౌంట్ చేద్దాం. కౌంట్ డౌన్ కౌంట్ చేద్దామా? So yes sir, ready ready.
Wait, wait, wait.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Come on.
Ongole is ready to give 5K run. Ongole Marathons. అందరికీ కూడా ఆల్ the best. Prizes ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సో ప్లీజ్ పంపించండి స్టేజ్ మీదకి. Congratulations. Wow. Prizes కూడా ఉన్నాయండి, అవి కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి ఉంటాము. We have males and females distributions. And thank you all the dignitaries. Wow! 20,000 cash prize to S. Mahesh for completing his 5K run.
Ongole Marathon 2025. So yes, a 5K runner on Mahesh. Once again, congratulations on behalf of Ongolians. So I request our dignitaries. Yes, sir. Tameen Ansaria గారు, అలాగే మన ఎమ్మెల్యే ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా రాజేశ్వరి గారు 15,000 క్యాష్ ప్రైజ్ అందుకుంటున్నారు. Second prize women, women power. Leela, congratulations to completing the 5K run. And 10,000 రూపాయల క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు నీలా గారు. The third prize winner to complete her 5K run in Ongole got third prize. So once again, Harish, congratulations. So 10,000 rupees cash prize గెలుచుకున్నాడు Harish. Once again, congratulations. Ongolians. Woo! To congratulate all the participants of this 5K marathon and especially the winners. Thank you all.
Rice college వాళ్ళు 5K run కార్యక్రమం పెట్టి దానికి మమ్మల్ని అందరినీ కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ గారు, ఇంకా అడ్మిన్స్ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా అందరూ కూడా హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా అవేర్నెస్ రావాలి, వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ 5K run పెట్టారు. ఎక్కువ ఈరోజు ఉండే హెల్త్ కండిషన్స్ కానీ, ఈరోజు క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, అదేవిధంగా హార్ట్ డిసీజ్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. దాంతోపాటు డ్రగ్, దానికి చిన్న వయసులో నుంచే డ్రగ్ ఎడిక్ట్ అవుతున్నారు. ఇవన్నీ అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. మమ్మల్ని అందరినీ పిలిచారు. మీ అందరూ కూడా చదువుకునే విద్యార్థులు. ఇందాక మన ఎస్పీ గారు హెల్మెట్ కూడా చూపించారంటే మేమంతా కూడా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి. ఈరోజు స్టూడెంట్స్ ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది, సైలెన్సర్ తీసేయటం, రౌండ్స్ బైక్ తిప్పటం, డ్రింక్ చేసి డ్రైవ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల మీకు కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేసే బాగుంటుంది అనేది కూడా మీ అందరూ కూడా ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ యూజ్ చేయాలి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. అదేవిధంగా మీకు సైలెన్సర్ తీయటం ఇవన్నీ కూడా చేయకుండా పబ్లిక్ లో ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా స్టూడెంట్స్ నుంచి అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే డిజీజెస్ కూడా దాన్ని కూడా అవేర్నెస్ చేయడానికి ఈరోజు ఇది పెట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ పాల్గొన్న మీ అందరికీ, గెలిచిన వాళ్ళందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
District కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు, Tech Bulls management and also Siddha family Hanumantharao గారు అండ్ అదర్స్, ఇక్కడ పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. I was totally surprised that so many people got up early in the morning to participate in this run. I never knew that in Ongole so many people wanted to. I don't know whether all of them completed 5K or not, but they came and participated. I was really surprised that so many people came. We should be aware that health is very important. Or they say health is wealth. So if you have to do this running and all that, because when you do good exercises, even your mental and other capabilities and tension, BP and all those things come into control. So the present generation, what is happening is we are more onto this TV, this video games and all that. Health is very important. You have to run, and if you are not healthy, whatever you do, it will be a big zero, because without cooperation of health, whatever you do, your dreams will not be achieved. So I'm really, really happy that so many people came to participate in this marathon, and I hope that in future more and more people come and participate in this event. Thank you very much.
It's a pleasure and honor to have you here, sir, for this event. From both the teams, Rice Krishna Sai Group of Institutions and Tech Bulls, thank you once again for spending your valuable time with us. Keerthi Medicals Venkateswar Reddy garu and Upas Prakash garu felicitation జరుగుతుంది to our beloved Vijay Kumar garu. Thank you for your great support, sir.